తెలుగు తీయటి కథలు అనే కొత్త ఛానల్కి స్వాగతం. ఈరోజు కథ కప్ప చలి నీళ్లలో. ఒక కప్పను చల్లని నీటితో ఉన్న పాత్రలో వేసి ఆ నీటిని మెల్లమెల్లగా వేడి చేయడం ప్రారంభిస్తే ఏం జరుగుతుందని ఊహించండి. ప్రారంభంలో ఆ కప్ప ఏమీ చేయదు. నీటి ఉష్ణోగ్రత మారుతున్నప్పటికీ అది తట్టుకోగలదనుకుంటూ తన శరీరాన్ని అదే ఉష్ణోగ్రతకి సరిపోతూ మార్చుకుంటుంది. ఇదేం పెద్ద విషయం కాదు, ఇది తట్టుకోగలను అని అనుకుంటుంది. కానీ నీరు నెమ్మదిగా మరింత వేడిగా మారుతుంది. ఆ వేడిని కూడా కప్ప తట్టుకుంటూ పోతుంది. ప్రతి చిన్న అసౌకర్యానికి తట్టుకుంటూ పరిస్థితిని చక్కబడుతుందేమో అనే ఆశతో ఆగిపోతుంది. ఇక్కడే అసలైన ప్రమాదం ఉంది. నీరు చివరికి మితిమీరినంత వేడిగా మారుతుంది. అప్పుడు కప్ప అర్థం చేసుకుంటుంది, ఇప్పుడు ఎలాగైనా తప్పించుకోవాలి అని అనుకుంటుంది. కానీ అప్పటికే దాని శక్తి మొత్తం కోల్పోయింది. ఇప్పుడు అది నీటిలోనే మరుగుతూ మరుగుతూ మరణించింది. మనం కూడా కొన్నిసార్లు ఇలాగే అన్నిటిని, బాధల్ని, నిర్లక్ష్యాన్ని, కష్టాలను తట్టుకుంటూ పోతాం. కానీ అదే మనకి చివరికి ప్రమాదాన్ని దారితీస్తుంది. కనుక మనం ఏ సమయంలో ఏం చేయాలో అదే చేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా.